అందరికీ నమస్తే. నూతనంగా విజయదశమికి శ్రీ ఆరంగి ట్రావెల్స్ని స్టార్ట్ చేశాను. ట్రావెల్స్లో ముఖ్యంగా తీర్థయాత్రలకి మన కారు ఒకటి కొన్నాం, ఎర్టిగా VXI 7 seater. కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళదలుచుకునే వాళ్ళు తప్పనిసరి నన్ను ఈ నెంబర్కి కాల్ చేయండి, 9000643614. ఈ నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నేను కూడా మీ వెంట రావడానికి ప్రయత్నిస్తాను తప్పనిసరి. మీరు ఖచ్చితంగా తీర్థయాత్రలన్నీ తిరిగి సుఖవంతంగా ఇంటికి తీసుకురావడానికి మంచి డ్రైవర్ని ఏర్పాటు చేశాను. మీ అందరికి కూడా నా యొక్క ఈ వ్యాపార అభివృద్ధిని, ఇంతవరకు నేను ఏది కూడా వ్యాపారాలు చేయను అనుకున్నాను, కానీ ఇది ఖచ్చితంగా ఒక వెహికల్ అంటూ ఉండాలి కాబట్టి ఇంకో వెహికల్ కూడా త్వరలో 5 సీటర్ వస్తుంది. దీన్ని మరి మీ ముందుకు తీసుకెళ్ళినట్టయితే అది కూడా మీకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. మా స్నేహితులని గొప్పగా చెప్పుకోవటం, ఎందుకంటే ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, అలాగే ప్రతిరోజు కూడా స్టేటస్లో కానీ నన్ను ఎంతగానో ఎంకరేజ్మెంట్ చేస్తూ కొత్తగా ట్రావెల్స్ ఓపెన్ చేశాను కాబట్టి మీ అందరూ కూడా నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తారని నేనైతే భావిస్తున్నాను. తప్పనిసరి మీరందరూ కూడా ఎంకరేజ్మెంట్ చేయండి. Thank you. నమస్తే.